Welcome to Prabhat News. ఈ దేశంలో తొలుత ఐపీఎస్, ఆ తర్వాత ఐఏఎస్ సర్వీసులో ప్రారంభించినప్పటి నుండి వేలాది మంది సివిల్ సర్వెంట్లు తయారయ్యారు. వారిలో కొందరు హోదా కోసం ఐఏఎస్ చదివితే, మరికొందరు సామాజిక స్పృహ కోసం సివిల్ సర్వెంట్లు అయిన వారు కూడా ఉన్నారు. కలెక్టర్ అయ్యాక వారి ప్రాధాన్యతలు కూడా మారిపోతూ ఉంటాయి. కానీ కెరీర్ ప్రారంభం నుంచి చివరి దాకా తాను నమ్మిన సామాజిక స్పృహతో ప్రజలకు సేవ చేసే అధికారులు కొద్ది మందే ఉన్నారు. వారిలో అగ్రభాగాన్ని నిలిచేవారు కత్తి చంద్రయ్య. తాను వచ్చిన మూలాలను మర్చిపోకుండా ఎక్కడ పనిచేస్తే అక్కడ పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు, ఇళ్ల నిర్మాణం, పట్టా భూములు ఇచ్చి పేదల కలెక్టర్గా, పట్టాల కలెక్టర్గా పేరుగాంచారు.
పట్టాల కలెక్టర్గా పేరు రావడం చిన్న విషయమేమీ కాదు. ఒక పట్టా ఇస్తే ఒక పేదవాడి జీవితాన్ని నిలబెట్టినట్లు. అలా కొన్ని లక్షల జీవితాలను నిలబెట్టారు. అందుకు ప్రత్యేకంగా ప్రజలు ఆయనను గుండెల్లో పెట్టుకొని తలుచుకుంటూనే ఉన్నారు. చంద్రయ్య పేరుతో కాలనీలు, నగర్లు, కళా కేంద్రాలు వెలుస్తూనే ఉన్నాయి. ఆయన పేర పుస్తకాలు ప్రచురించబోతున్నాయి. నేడు ఆయన శత జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నారు. ఈనాటి యువతరానికి, సివిల్ సర్వీస్కు రాబోయే ఎంతో మందికి ఆయన జీవితం స్ఫూర్తిదాయకం. ఈ సందర్భంగా PRABHATH NEWS ఆయనకు ఘన నివాళులర్పిస్తూ ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జూలై ఆరవ తేదీన ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం పోతవరం గ్రామంలో కత్తి పేరయ్య, రాఘవమ్మలకు నాలుగవ సంతానంగా చంద్రయ్య జన్మించారు. ప్రాథమిక విద్యను గ్రామంలోనూ ఒంగోలులోనూ పూర్తి చేసి ఉన్నత విద్యను మద్రాసు, విశాఖపట్నంలో అభ్యసించారు. ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాక గణాంకాల ప్రకారం తొలుత డిగ్రీ పుచ్చుకున్న వారిలో చంద్రయ్య పేరు అగ్రస్థానంలో ఉంటుంది. మదురై డిప్యూటీ కలెక్టర్గా సేవలందించారు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెనాలి, నెల్లూరులో సెటిల్మెంట్ అధికారిగా పనిచేశారు. ఆ తర్వాత రాష్ట్ర స్థాయి సచివాలయంలో రెవెన్యూ, పంచాయతీరాజ్, ఫిషరీస్, సిసిఎల్ఏ విద్యా విభాగంలోనూ సేవలందించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఒంగోలు జిల్లా ప్రకాశం జిల్లాగా నామకరణం చెందిన తర్వాత తొలి కలెక్టర్గా ఈ జిల్లాలో సేవలందించారు. కలెక్టర్గా తనకున్న పూర్తి స్థాయి అధికారాలను ఉపయోగించుకొని పేదల పాలిట పెన్నిదిగా పేరుగాంచారు. భూములను పేదలకు పంచి పట్టాలిచ్చారు. గృహ సముదాయాలకు, కాలనీల ఏర్పాటుకు స్థలాలను మంజూరు చేశారు. ఒంగోలులో చంద్రయ్య నగర్ ఆయన పేరుతోనే వెలిసిందే. నేటికి ప్రకాశం జిల్లాలో ఆయన సేవలను పొందిన వారు తరచుగా గుర్తు చేసుకోవడం కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత గుంటూరు కలెక్టర్గా, రంగారెడ్డి జిల్లా ఏర్పడిన తర్వాత హైదరాబాద్ కలెక్టర్గా ఆయన పనిచేశారు. హైదరాబాద్ కలెక్టర్గా పనిచేసేటప్పుడు కింగ్ కోటి ప్యాలెస్ను ప్రారంభించి నాటి నిజాం పాలకుల భవన నిర్మాణ ఆకృతులకు, కళా సంపదకు ఆకర్షితులై నాలుగు వందలేళ్ల హైదరాబాద్ చరిత్రను గ్రంథస్థం చేశారు.
ఈ గ్రంథం హైదరాబాద్కే వన్నె తెచ్చింది. పుస్తకాలను ప్రేమించడం, పుస్తక పఠనం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. దళిత ఎకనామిక్స్ అనే గ్రంథాన్ని కూడా ఆయన రచించారు. యూపీఎస్సీ సభ్యుడిగా విశేషమైన సేవలను అందించారు. ఒక ఐఏఎస్ అధికారి యూపీఎస్సీ సభ్యుడు కావడం వారి కెరీర్లో అత్యున్నత స్థానం. దేశ భవిష్యత్తు కోసం ఐఏఎస్లను ఎంపిక చేసే స్థాయి అది. ఎంతో నిజాయితీ, చిత్తశుద్ధి, అంకితభావం ఉన్న వారినే యూపీఎస్సీ సభ్యులుగా నియమిస్తుంది. కలెక్టర్ అంటే చంద్రయ్యలా ఉండాలని, కలెక్టర్ పదవికే వన్నె తెచ్చేలా చంద్రయ్య స్ఫూర్తితో ఎంతోమంది పేద విద్యార్థులు ఉన్నత ఉద్యోగాలు చేస్తున్నారు. దళితులకు ఒక సామాజిక ఉద్యమం అవసరమని, దళిత బలహీన వర్గాలు ఏకమై రాజ్యాధికారం చేపడితే తప్ప వారి జీవితాల్లో మార్పు రాదని ఆయన బలంగా ఆకాంక్షిస్తూ ఉంటారు. చంద్రయ్య సతీమణి విమలాబాయి కర్ణాటక రాష్ట్రానికి చెందిన వైద్యురాలు. వారిది కులాంతర వివాహం. విమలాబాయి బ్రాహ్మణురాలు. గాంధీ మహిళా కళాశాల ప్రొఫెసర్గా ఆమె బాధ్యతలు నిర్వహించారు. వారికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. కుమారులలో ప్రఫుల్ చంద్ర విదేశాలలో వైద్యునిగా స్థిరపడ్డారు. ప్రదీప్ చంద్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీగా పదవి విరమణ చేశారు. కుమార్తె కత్తి జయప్రభ కర్ణాటక చీఫ్ సెక్రటరీగా పదవి విరమణ చేశారు. జయప్రభ భర్త అంగలకుర్తి విద్యాసాగర్ కూడా ఐఏ అధికారిగా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో తన సేవలను అందించి పదవి విరమణ పొందారు. సాహిత్యకారునిగా పేరుగాంచారు. చంద్రయ్య వృత్తి ధర్మాన్ని, కుటుంబ బాధ్యతలను అత్యంత ఉన్నతంగా నిర్వహించారు. పట్టుదల, కృషితో ఒక సామాన్యుడు సైతం ఉన్నత స్థానాలకు ఎలా వెళ్ళొచ్చో నిరూపించడమే కాక ఇతరులకు ఆదర్శంగానూ నిలిచారు. ఇటీవల ఆయన శత జయంతి ఉత్సవాలను ఒంగోలులో గత ఆగస్టులో నిర్వహించారు. కుటుంబం అంతా ఈ ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఆయన కుమారుడు వరసైన సామాజిక కవి కత్తి కళ్యాణ్ నా అన్వేషణలో కత్తి చంద్రయ్య అనే పుస్తకాన్ని రచించారు. ఆ పుస్తకంలో చంద్రయ్య జీవిత నేపథ్యమే కాకుండా పలు సామాజిక అంశాలను రచయిత ప్రస్తావించారు. తరచుగా కత్తి చంద్రయ్య జయంతి సభలను ఒంగోలులో నిర్వహించడం జరుగుతూ వస్తుంది. ఆదివారం నిర్వహించిన సభకు ప్రముఖ రచయిత పాటిబండ్ల ఆనందరావు అధ్యక్షత వహించగా, కవి రచయిత బీరం సుందర్రావు, నగరానికి చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ రావిపాటి ప్రసాదరావు, డాక్టర్ సింగ్ విజయ రాఘవరావు, కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు శ్రీపతి ప్రకాశం, డిఆర్డిఏ జిల్లా అధికారి తెల్ల రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్వ్యూ బోర్డులో చంద్రయ్య గారు ఎదురుగా కూర్చున్నారు. అప్పుడు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్గా డాక్టర్ జీవి సుబ్రహ్మణ్యం గారని ఆయన ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్, మన జిల్లా వాడు ఆయన కూడా, వాళ్ళిద్దరు కూర్చున్నారు. ఇంకా కొంతమంది కూర్చున్నారు.
పది నిమిషాలు.
చంద్రయ్య గారు నన్ను ఒక ప్రశ్న అడిగాడు, ఏ మిస్టర్ సుందర్రావు, మీరు అద్దంకి ప్రాంతం అంటున్నారు కదా, అద్దంకి ప్రాంతం యొక్క ప్రత్యేకత ఏమిటో చెప్పగలవా అన్నాడు నన్ను.
లేదు లేదు, పది నిమిషాలు. పదే పది నిమిషాలు.
అసలు ఆ ప్రశ్న వేస్తాడని నేను ఊహించలేదన్నమాట.
వెంటనే నేను చెప్పాను, అద్దంకిలో మొట్టమొదటి పద్యశాసనం దొరికింది సార్ అన్నాను. వెంటనే ఆయన చప్పట్లు కొట్టాడండి. అంటే నాకు వెంటనే అది స్పార్క్గా వచ్చిందనమాట. అద్దంకిలో మొట్టమొదటి పద్యశాసనం దొరికిందంటే వెరీ గుడ్, నైస్ అన్నాడు. ఆ తర్వాత ఏవో కొన్ని ప్రశ్నలు అడిగారు, వాటికి జవాబులు చెప్పాను. కానీ నాకు ఉద్యోగం రాలేదు. వెయిటింగ్ లిస్టులో నాది ఒకటో పేరుగా ఉంది. సరే, ఆ తర్వాత ఆ వెయిటింగ్ లిస్టు రాను లేదు, నేను పోను లేదు. తర్వాత ఇంకొల్లులో నేను ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేసి రిటైర్ అయ్యాను. ఆ తర్వాత కొన్నాళ్ళకి నేను మా గురువు గారు నాగభైరవ్ గారు కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళాం హైదరాబాద్లో. ఇంటికి వెళితే కోటేశ్వరరావు గారు, I'm sorry, నేను మీ శిష్యుడికి ఉద్యోగం ఇవ్వలేకపోయానయా అన్నాడు. పాపం ఈయన ప్రయత్నం చేశాడు, ఆయన ప్రయత్నం చేశాడు. కానీ అక్కడ ఏదో మరి నాకంటే తెలివైన వాళ్ళు ఉండొచ్చు కదా మెరిట్లో, కాబట్టి మీ శిష్యుడికి ఉద్యోగం ఇవ్వలేకపోయాను అని ఆయన అన్నాడు. కోటేశ్వరరావు గారు, నీలాంటి శిష్య సంపద ఉన్నటువంటి గురువును చూసి నేను గర్వపడుతున్నానా అన్నాడు. ఆ తర్వాత నాగభైరవ గారు చనిపోయినప్పుడు పత్రికలు ఏమి రాసినాయో తెలుసు కదా, శిష్యులే నా సంపద, శిష్యులే నాగభైరవ గారి ఆస్తి అని పత్రికలు పెద్ద హెడ్డింగ్ తోటి రాయడం జరిగింది. కొన్ని వందల వేల మంది శిష్యుల్ని దిద్ది తీర్చినటువంటి మహనీయుడు మా గురువు గారు నాగభైరవ కోటేశ్వరరావు గారు. చంద్రయ్య గారితో అత్యంత ఆత్మీయంగా మెలిగినటువంటి వ్యక్తి చంద్రయ్య గారు. అలాంటి చంద్రయ్య గారిని గురించి చాలా చక్కగా మనందరికి అర్థమయ్యే పద్ధతిలో సులభమైన శైలిలో చక్క చక్కటి వాక్యాలతోటి రాసినటువంటి కత్తి కళ్యాణ్ గారిని మనసారా అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పడమట గాలి ఎలా ఉంటుందో చూపించినటువంటి మహోన్నత నాటక రచయిత, ఆనాడు కన్యాశుల్కం ఈనాడు పడమట గాలి అని మా గురువు గారు నాగభైరవ్ గారు మెచ్చుకున్నారు. అప్పుడు కన్యాశుల్కం వచ్చింది, మళ్ళీ వందేళ్ల తర్వాత పడమటి గాలి వచ్చింది అదే స్థాయిలో. అలాంటి గొప్ప నాటక రచయిత మన జిల్లా వాడైనందుకు గర్వపడుతూ వారు అధ్యక్షత వహించినందుకు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి రవి గారు, సుధాకర్ గారు, మా ఆత్మీయుడైనటువంటి మా సోదరుడు డాక్టర్ విజయరాఘవరావు గారు, అలాగే చిరంజీవి కత్తి కళ్యాణ్ గారు, వీళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తూ హెచ్డబ్ల్యూ లాంగ్ ఫెలో ఒక మాట అన్నాడు, lives of great men all remind us that we can make our life sublime and departing and departing leaves behind us footprints of the footprint footprints of the sands of time అనేది హెచ్డబ్ల్యూ లాంగ్ ఫెలో అని ఒక అమెరికన్ పోయిట్, ఆయన ఆయన రాసినటువంటి ఇంగ్లీష్ కొటేషన్. ఏమి ఏమిటంటే దీని అర్థము, గొప్పవాళ్ళు కాలపు ఇసుకదారుల్లో ఒడిచిపోయినట్టు వదిలిపోయినటువంటి పాదముద్రల్లో మనం నడవటానికి ప్రయత్నం చేయాలి. గొప్పవాళ్ళు కాలపు ఇసుకదారుల్లో నడిచిపోతూ వాళ్ళు వదిలిపోయిన పాదముద్రలు ఏవైతే ఉంటాయో ఆ పాదముద్రలు కనుక మనం నడవగలిగితే మనం కూడా కత్తి చంద్రయ్య గారు లాంటి గొప్పవాళ్ళు అవుతాము. మన బిడ్డలు కూడా అలాంటి స్ఫూర్తినివ్వాలని కోరుకుంటూ కత్తి చంద్రయ్య గారి యొక్క జీవితాన్ని ఈ తరం పిల్లలకి తప్పనిసరిగా చెప్పాలి. ఒక పేద ఇంటిలో పుట్టినటువంటి వ్యక్తి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా స్వయం కృషితో ఎలా ఎదుగుతాడో ఈ పుస్తకం చదవమని చెప్పాలి. అలాంటి మంచి పుస్తకం రాసినటువంటి కత్తి కళ్యాణ్ గారికి మనందరి తరఫున ఒకసారి శుభాభినందనలు, శుభాకాంక్షలు అందజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
క్లాప్స్. సమీక్షకుడికి మరొకసారి క్లాప్స్ చెప్దాం. ఒక గొప్ప రచయిత, ఒక గొప్ప.